లలితమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ వ్వవస్థాపక అధ్యక్షుడు లోకేష్ తన 50వ రక్తదాన కార్యక్రమాన్ని చేశారు. రెడ్ క్రాస్ సొసైటీలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ గోవిందరెడ్డి పాల్గొని లోకేష్ను అభినందించారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ తన సొంత తల్లి లలితమ్మ సమక్షంలో రక్తదానం చేయడం సంతోషంగా ఉందన్నారు. 18 సంవత్సరాలు నిండిన యువత రక్తదానం చేసేందుకు ముందుకు రావాలని ఆయన కోరారు. రక్తదానం చేయడం వల్ల ఎంతో ఆరోగ్యం వస్తుందన్నారు.
ఫ్రూటీ బాటిల్ తెమ్మా.
ఓకే.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు, అలానే గాంధీ జయంతి శుభాకాంక్షలు, దాంతోపాటు మన లాల్ బహదూర్ శాస్త్రి గారు జయంతి శుభాకాంక్షలు కూడా. ఈరోజు నా ఎప్పుడు సమాజ సేవలో భాగంగా నా 50 రక్తదానాన్ని మా అమ్మగారితో చేస్తున్నా మొదటిసారి. సో కాబట్టి మా అమ్మగారికి ఎప్పుడు నేను రక్తదానం చేసినా తెలియదు. సో ఎందుకు చేస్తున్నా అంటే అమ్మని ఎందుకు పిలుచుకొచ్చినట్టు రోజు నా మొదటి రక్తదాత మా అమ్మగారే. నాకే కాదు, ఈ విశ్వంలో ఉన్న ప్రతి ఒక్క జీవికి తల్లి మొదటి రక్తదాత. సో అలాంటి తల్లి మనకి రక్తాన్ని పంచి ఇచ్చినందుకు మనం కూడా రక్తదానం చేయడం వల్ల ఏంటంటే అమ్మ అమ్మ జన్మనిస్తే రక్తదాత పునర్జన్మనిస్తారు అన్నట్లు. సో మన కృతజ్ఞత భావంతో మన భారతదేశాన్ని రక్త కొరత లేని భారతదేశంగా 2047 కెల్లా మనము కంకణం కట్టుకొని ప్రతి ఒక్క భారతీయుడు బాధ్యతగా చేయాలని అందరికీ నేను విన్నపించుకుంటున్నాను. ఎందుకు చెప్తున్నా అంటే, మనకి ఎలా అయితే 18 సంవత్సరాలు వచ్చినప్పుడు మనం ఓటు హక్కు ఎలా ఉపయోగించుకుంటామో అది ఒక హక్కుగా మనం భావిస్తాం. దాంతోపాటు మనం పౌరుడిగా మన బాధ్యతలు కూడా మనం నిర్వర్తించాలి. సో ప్రతి ఒక్క 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క వ్యక్తి మన హక్కుతో పాటు బాధ్యతగా ప్రతి ఒక్క 3 నెలలకు ఒకసారి ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరూ, 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్న వ్యక్తి, ఆరోగ్యకరంగా ఉన్న వ్యక్తి ప్రతి ఒక్కరూ 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయొచ్చు. సో దానివల్ల మనకి ఏంటంటే ఇవ్వడంతో మనం కూడా ఆరోగ్యంగా ఉంటాము. ఎందుకంటే మనకి రక్తశుద్ధి కూడా జరుగుతుంది. కేవలం మన ఏమంటారంటే ఈ జీవంలో, ఈ సృష్టిలో స్త్రీలకు మాత్రమే ఆ రక్తశుద్ధి జరుగుతుంది, కానీ మనకి లేదు మగవాళ్ళకి. ఈ రక్తశుద్ధిని ఇలా చేసుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. అలానే మనము మన భారతదేశాన్ని ఎప్పుడు ముందుండి నడిపించాలా. ఎందుకంటే నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్నాను, భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంది, ఎప్పుడు అభివృద్ధి చెందిన దేశంగా చూడలేదు. కాబట్టి నా చనిపోయే లోపల నేను మన భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా చూడాలని నేను 2047 కల్లా నేను అంటే నా ప్రయత్నం నేను చేస్తాను. దాంతోపాటు ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా మన వికసిత్ భారత్ కోసం ప్రయత్నం చేద్దాం. సో సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.